అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో రధసప్తమి విశిష్టత ఏమిటి, ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సప్త సప్త మహాసప్త సప్త దీపా వసుంధర సప్తార్కాపన్నమాదాయ సప్తమి రధసప్తమి అనే శ్లోకాన్ని పఠిస్తూ తలస్నానం చేశారా? రధసప్తమి విశిష్టత ఏమిటి, ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో మనం ముందుగా తెలుసుకుందాం. ప్రాచీన కాలం నుండి మానవుడు సూర్యుడిని ఆరాధిస్తున్నారు. సూర్యుడు జ్యోతిషాముతి. సూర్యగమనం వలన మనకు దశ దిశలు తెలుస్తున్నాయి. ఉదయించే సూర్యునికి ఎదురుగా మనం నుంచున్నప్పుడు మన కుడి చేతి వైపు దక్షిణం, ఎడమ చేతి వైపు ఉత్తరం, వీపు వెనుక వైపు పడమ దిక్కులు ఉంటాయి. సూర్యుని ప్రత్యక్ష నారాయణుడు అంటారు. కశ్యప ప్రజాపతి అదితుల కుమారుడే సూర్య భగవానుడు. అదితి కుమారుడు కాబట్టి సూర్యుని ఆదిత్యుడు అని కూడా అన్నాడు. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమిని సూర్యుని జయంతిగా జరుపుకుంటారు. కశ్యప ప్రజాపతి సూర్యునకు రథము, సారథి, గుర్రములను ఇచ్చి లోకాధిపత్యము ఈరోజు కలిగించాడు కాబట్టి ఈరోజు రథసప్తమి అంటారు అని ఒక భావన. సూర్యుని తీక్షణత ఈ రోజు నుండి క్రమేణా పెరుగుతుంది. ఆయుర్వేద ప్రకారం కఫరోగ, పిత్త, బుద్ధిమాద్యములను తొలగించే శక్తి జిల్లేడు ఆకులకు, రేగుపళ్లకు ఉంది అని చెబుతారు. కాబట్టి ఈరోజు తలపై జిల్లేడు ఆకు, దానిపై రేగుపండును ఉంచి స్నానం చేయాలని చెబుతారు. ఆవు పిడకలను దాలిగా చేసి మండించిన ఒక దానిపై ఇత్తడి పాత్ర ఉంచి ఆవు పాలు, బెల్లం, బియ్యంతో చేసిన పరమాన్నం అంటే సూర్యునికి ఎంతో ప్రీతి. పంటలు చేతికొచ్చే కాలంలో వచ్చిన సప్తమి కాబట్టి ఈరోజు వండే పరమాన్నంలో కొత్త బియ్యం వాడతారు. ఈ కాలంలో విరివిగా పాకే తీగ జాతికి చెందిన చిక్కుడు పాదు ఆకులపై పరమాన్నం వేసి సూర్యునికి నివేదిస్తారు. ఆయుర్వేద రీత్యా చిక్కుడు ఆకులు, కాయలు మన జీర్ణ వ్యవస్థపై చక్కగా పనిచేసి మంచి శక్తినిస్తాయి. చిక్కుడు ఆకులలో పీచు పదార్థం ఉండటం వల్ల మంచి విరేచకారిగా పనిచేస్తుంది. ఈ కాలంలో దొరికే చిక్కుడు తరచూ తినడం వల్ల మలబద్ధక సమస్యలు తొలగుతాయి. ఈరోజు తరిగిన కూరగాయలు తినకూడదు. చిక్కుడు కాయలతో చేసిన కూర మాత్రమే తినాలి. చిక్కుడు కాయలను తరగవలసిన పని లేదు, చీకితే సరిపోతుంది. పెద్దలు చెప్పడంలో ఉద్దేశము కనీసం ఈ రోజైనా చిక్కుడుకాయలు తినాలి అని చెప్పడమే. చిక్కుడుకాయలతో రథం చెయ్యాలని చెప్పడం కూడా అందుకే. ఈరోజు చేసిన పరమాన్నం సూర్యునికి నివేదించి తరువాత అందరికీ పెట్టి మూషికులకు కూడా నివేదిస్తారు. రైతులు ఇలా నివేదించడం వల్ల తమ ధాన్యపు గాదెల సమీపమునకు రావని వారి విశ్వాసం. ఈరోజు స్వామివారిని ఎర్రటి పుష్పములతో ఎర్ర మందారం వంటివి పూజించాలి. సూర్య నమస్కారం చేయాలి. అగస్త్యుడు శ్రీరామునికి ఉపదేశించిన ఆదిత్య హృదయం ప్రతిరోజు పారాయణం చేసేవారు ఈరోజు పన్నెండు సార్లు పారాయణం చేయాలి. ఏ విధంగా సూర్యుడు లోకానికి ఉపయోగపడి లోక బాంధవుడు అయ్యాడో అదేవిధంగా లోకానికి ఉపయోగపడే మంచి పుత్రుని ఇమ్మమని రథసప్తమి రోజు వ్రతం ఆచరిస్తారు. రథసప్తమి రోజు ఛత్రం, పాదుకలు, ఎరుపు వస్త్రం, ఆవు పాలు, ఆవు నెయ్యి దానం చేసిన మంచిది.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.